తొంభై రోజులు ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు పోయి మందులు ఎరువులు అన్ని పెట్టి నష్టపోతారు మీరుగా మా రైతాంగానికి డూప్లికేట్ అమ్మద్దండి దయచేసి పది రూపాయలు ఎక్కువైనా మంచివి అమ్మండి మా వాళ్ళు ఏదో ఆశతో తీసుకుంటారు మీ దగ్గర మొత్తం నష్టపోతారు డీలర్లకు చెప్తున్నా దయచేసి డీలర్లకు చెప్తున్నా మీరు మంచి మొలకెత్తే ఇత్తరమే ఇవ్వండి చెడిపోయినారంటే మీ ఎండ్ల దగ్గర కూర్చొని మీ ఇండ్లు మీ షాపుల దగ్గర కూర్చొని మొత్తం రాబట్టాల్సి వస్తుంది అయా డీలర్లో తమాష తీసుకోద్దండి దయచేసి మీరు మీతో రాబట్టాల్సి వస్తుంది ఆ పని వరకు పోద్దండి పది రూపాయలు ఎక్కువ ఏమో నాకు తెలియదు తీసుకోండి మంచి ఇత్తనం వేయండి మా వాళ్ళకి డూప్లికేట్ ఇచ్చి పండ పళ్ళకెత్తలేదు అనుకోండి మీ పనుల్లో మీ ఇంట్లో కాడ కూర్చుంటాం నేనేమి దమ్కి ఇవ్వడం లేదు తప్పకుండా చేస్తా మీరు చీప్గా ఇవ్వాలి పనులే రేటు పెట్టి కొనుక్కోండి మీకు మీ లాభం పోగొట్టం తెలుసుకోలే అందుకని డూప్లికేట్ ఇతనాలు ఇవ్వద్దండి ఎస్పెషలీ పెద్ద ఓటు ఊర్లో నేను ఏదేదో ధంకీస్తాను నేను రిక్వెస్ట్ కూడా రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ కూడా చేస్తాను దయచేసి పాటించింది రైట్ మా